దోశలను చూస్తున్నారా? రవ్వ దోశలండి, చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయి. మనం పప్పు రుబ్బుకునే పని లేకుండా మనం డైలీ పిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడు టిఫిన్ అంటారు, రోజు పప్పు రుబ్బడం అంటే మనం కష్టపడతాం. అందుకే అలా అప్పటికప్పుడే ఇరవై నిమిషాల్లో మనం టిఫిన్ రెడీ చేసేసుకోవచ్చు. అండ్ పల్లీ చట్నీ కూడా మన ఇంట్లో కొబ్బరికాయలు పూజకి అది కట్టిన కొబ్బరికాయలు అవి ఉంటాయి కదా, దాంతో సింపుల్గా చేసుకోవచ్చు. అంతా పది పదిహేను నిమిషాల్లో మనం టిఫిన్ రెడీ చేసేయచ్చు. చాలా క్రిస్పీగా మనం హోటల్ స్టైల్లో తింటామా, ఎంత క్రిస్పీగా అంత టేస్టీగా కూడా ఉంటాయండి. చూడు ఎంత క్రిస్పీగా వచ్చాయో. నెక్స్ట్ అయితే ఇందుకు కావాల్సిన పదార్థాలు తయారు చేయ విధానం తెలుసుకుందామా. రవ్వ దోశల్లోకి కొబ్బరి పల్లీ చట్నీ అనమాట. నేను హాఫ్ ముక్క కొబ్బరికాయ ఉంది కదా, అది ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాను. నెక్స్ట్ రెండు మూడు స్పూన్లు దోరగా వేయించుకున్న పల్లీలు, పచ్చిమిర్చి ఉంది కదా అది కూడా దోరగా జీలకర్ర దోరగా వేయించుకున్నాను లైట్గా. అది వీడియోలోని ఎక్కువ లెంత్ ఎక్కువ అయిపోతుందని వీడియోలో చూపించలేదు. నెక్స్ట్ ఎల్లుల్లిపాయలు, రుచికి సరిపడ ఉప్పు వేసుకొని మిక్సీ పట్టేసుకుందాం. చూడండి, కొబ్బరి చట్నీ మిక్సీ అయిపోయింది. మరి బరకగా రుబ్బుకోవాలన్నమాట, మరి మెత్తగా రుబ్బుకోకూడదు. నెక్స్ట్ మనం పోపు వేసేసుకుందాం. అంతేనండి, కొబ్బరి చట్నీ రెడీ అయిపోయింది. ఎంతో టేస్టీ అయిన కొబ్బరి చట్నీ. నెక్స్ట్ రవ్వ దోశకు కావాల్సిన పదార్థాలు. ముందుగా ఒక స్పూన్ పెరుగు తీసుకుందాం. ఒక స్పూన్ పెరుగు తీసుకొని బాగా మిక్స్ చేయాలి. ఇలా బాగా మిక్స్ అయిన తర్వాత అప్పుడు మనం ఒక కప్పు బొంబాయి రవ్వ తీసుకుందాం. మనం ఏ కప్పుతో బొంబాయి రవ్వ తీసుకున్నాం అదే కప్పుతో హాఫ్ మైదా పిండి, హాఫ్ కప్పు మైదా పిండి, హాఫ్ కప్పు వరిపిండి. నెక్స్ట్ రుచికి సరిపడా సాల్టు, ఓ పావు స్పూన్ జీలకర్ర, ఓ పావు స్పూను మిరియాల పొడి. ముందుగా ఒక కప్పు వాటర్ వేసుకొని మిక్స్ చేసుకుందాం. మనం ఏ కప్పుతో అయితే మనం బొంబాయి రవ్వ తీసుకున్నామో అదే కప్పుతోని ఆరు కప్పులు వాటర్ వరకు పడుతుందన్నమాట. రెండు, మూడు, నాలుగు, ఐదు. మనం ఏ కప్పు కొలత తీసుకున్నా దాంతోనే వాటర్ అనగా మరి వరిపిండి అనగా అన్నీ తీసుకోవాలన్నమాట. ఏ కప్పుతో తీసుకున్నాం అదే కప్పుతో ఆరు కప్పులు వాటర్ తీసుకున్నాం. ఈ విధంగా పలచగానే ఉండాలి రవ్వ దోశలకి, ఎంత పలచగా ఉంటే అంత క్రిస్పీగా వస్తాయి. నెక్స్ట్ ఒక పది నుండి పదిహేను నిమిషాలు పక్కన పెట్టేసుకుందాం. అలా కలిపేసుకున్నది పక్కన పెట్టేసుకుందాం. ఈలోగా మళ్ళీ మనం రవ్వ దోశలకి రెండు ఉల్లిపాయలు, రెండు పచ్చిమిరపకాయలు, అల్లం ముక్క, క్యారెట్ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నందుకు ఇది నానిలోపు. చూడండి, ఇందాక మనం కలిపి పెట్టుకున్నామా, ఇప్పుడు నాకు పదిహేను నుండి ఇరవై నిమిషాలు టైం పట్టింది. నెక్స్ట్ ఒక ఉల్లిపాయ, రెండు ఉల్లిపాయలు, పచ్చిమిర్చి ఇవి చిన్నవిగా తరుగుకున్నాను. నెక్స్ట్ స్టవ్ మీద పెనం పెట్టుకున్నాను. పెనం చాలా వేడిగా ఫుల్ వేడెగ్గాలన్నమాట. ఇది తరుగుకున్నాను కదా, ఇక పెనం పెనం ఈ ప్రాసెస్ అంతా హై ఫ్లేమ్ మీదే జరగాలంత. ఎంత వేడెక్కితే పెనం అంత బాగా దోశ వచ్చేస్తుంది. నెక్స్ట్ ఇక మనం కలుపుకున్నామా చూడండి, ఈ విధంగా మనం చూడు అడుగు నుండి కలుపుకుంటూ దోశ వేసుకోవాలన్నమాట. ఇంకా పెనం బాగా వేడెక్కింది. పెనం మీద ఉల్లిపాయ మనం ఒక చుక్క ఆయిల్ వేసుకొని ఉల్లిపాయ అయితే మనం రుద్దుకుందాం. ఇలా ఉల్లిపాయ అయితే మనం రుద్దుకోవడం లేట్ అవుతుంది, పెనానికి ఎక్కడ అతుక్కోకుండా నీట్గా వచ్చేస్తుంది అనమాట. ఇంకో ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు మొత్తం కలిపేసుకుందాం. కలిపేసుకుని పెనం వేడెక్కింది కదా, ఇప్పుడు వేడి వేడి పెనం మీద ఇంకో అడుగు నుండి కలుపుకుంటూ అడుగుని రవ్వ మిగిలిపోద్ది. ఇలా అడుగు నుండి కలుపుకుంటూ మనం దోశ వేసేసుకుందాం. గ్యాప్లు కవర్ చేసేది అలాగా వేసి మనం కట్ చేసి పెట్టుకున్నామా, ఇది పైన చల్లేసుకుందాం. జల్లేసుకుని ఆయిల్ ఉంది కదా, ఇలా సైడ్ అంటే అప్పుడు ఇలా కాస్త ఆయిల్ వేద్దాం. మయాన్ని కూడా కాస్త వేసామంటే సరిపోతుంది అనమాట. చూడండి, ఈ విధంగా కాలినప్పుడే మనం దోశ తిరిగేసుకో నెమ్మదిగాన. అంతేనండి, రవ్వ దోశ రెడీ అయిపోయింది. చూడండి రవ్వ దోశ ఎంత క్రిస్పీగా వచ్చిందో, ఎంత బాగుందో రవ్వ దోశ. క్రిస్పీ క్రిస్పీ రవ్వ దోశ రెడీ అయిపోయింది. ఇంకెందుకు ఆలస్యం, మీరు తప్పక ట్రై చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియో మళ్ళీ కలుసుకుందాం.